गटर भरते घर में आता पानी। क्या करना बोलो, बीमार हूँ मैं, हार्ट पेशेंट हूँ मैं। जरा देखो जरा सर आप संभाले। कोई मेरे का औलाद नहीं है, अकेली हूँ।
यहाँ से वहाँ तक भरता साहब पूरा।
सुनाना मेरा काम बेटा।
నేను ఇప్పుడు ఇలాహి మస్జిద్ దగ్గర ఉన్నాను వెనకాల బస్తీలో. ఇప్పుడు లాస్ట్ టైం కూడా మీకు నేను చెప్పాను, ఈ లైన్లు అన్ని పాత లైన్స్ ఉన్నాయి కదా. ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు 303లో ఉన్నాయి ఇవన్నీ పనులు. ఎందుకు మళ్ళీ ఏం మళ్ళీ ఇవన్నీ ఎట్లా మరి? మళ్ళీ ఎవరు చెప్పాలి ఇది? ఎంత అవుతుంది? ఈ పై నుంచి వస్తుంది, పై నుంచి అంతా ప్రాబ్లమే ఉంది. ఎంత ఖర్చు వస్తుండొచ్చు? ఇప్పుడు ఒకసారి దీనికి ఎస్టిమేషన్ వేపియండి. నేనేమంటే నాది అలర్ట్ చేస్తాను, నా బడ్జెట్ అని అలర్ట్ చేస్తాను. ఇప్పుడు మీరు ఇప్పుడు ఈ మొత్తం మీ వార్డ్ 2లో ఉన్నదానికి మీరు ఏమేమి చేయాలో ఒకసారి చూడండి. ఇప్పుడు ఏదైతే లేదో దానికి ఎంత ఖర్చు అవుతుందో నాకు చెప్పండి. మన దాంతో చేపిద్దాం. ఇప్పుడు ఇమీడియట్గా వీళ్ళకు అంతా అందరికి నీళ్ళు ఇంట్లో వస్తుంది నిండిపోయి.
पानी घर में आता है।
ऐसी है साहब, पूरा मोरे भर जाते।
ये पहले ये गली का खराब बाद में।
ఫస్ట్ గల్లీ, ఫస్ట్ గల్లీ చూడండి, ఫస్ట్ గల్లీలో ఉన్నా. ఓకే ఓకే సార్, ఇది మీరు ఎస్టిమేషన్ వేపియండి, ఇది నేను చేపిస్తాం.
बशीर के बैक
ఈ మొత్తం బషీర్ కేఫ్ వెనకాల ఉన్నది మొత్తం ఏరియా అంతా చూడండి. ఇది వెనకాల అది ఎక్కడ ఉంది, అక్కడ కూడా మళ్ళీ ఇది కూడా ఉంది. ఏంది మన శివాలయం గుడి కాడ కూడా రసూల్పురలో అక్కడ కూడా ఉంది. ఇవన్నీ చూడండి, ఒక పెద్ద బడ్జెట్ చేసుకున్నాం.
वैरान जाने करेक्ट।
అన్న సైడ్
हालांकि बड़े ऑफिसर साहब आके देखे गए।
నంబరు.
हमारा मस्जिद बैक साइड दरगाह
అరే ఆయన నంబర్ మేడం గారు స్వామి, నేను ఇక్కడ వచ్చాను ఏరియాలో మీరు లేరు. సరే మీరు ఏం లేదు, ఇప్పుడు వార్డ్ 2లో ఇష్యూస్ ఎక్కువ ఉన్నాయి ఈ వైర్లు. మళ్ళీ ఎందుకు చేస్తలేము? మీరు ఈ బంచ్ కేబుల్ కంపల్సరీ. మీరు మళ్ళీ అది వేస్తారు కదా, మన ఏమంటారు వైర్ లైన్లు రోడ్డు మీదకి వస్తుంది.
मस्जिद बैक साइड इलाही दरगाह दरगाह इलाही मस्जिद।
మస్జిద్ బ్యాక్ సైడ్, ఇలా మస్జిద్ బ్యాక్ సైడ్ పంపించాను, వాళ్ళు చూపించారు కానీ అంత యాక్టివ్ లేరు వాళ్ళు. లేరు లేరు, అది చెప్తే తీసుకొని చేసేంత యాక్టివ్గా లేరు. కొంచెం మీరు దీని మీద దృష్టి సారించండి. నేను రెండోసారి ఇక్కడ విజిట్ చేస్తున్నాను. మీరు మరి ప్రాబ్లం ఏముందో చెప్తే మీకు ఏ విషయమో మీకు అది ఆయన కనీసం మీరు చేయలేకపోతున్నారు కారణం చెప్తేనే నేను ఏదో చేస్తాను కదా.
తొందరగా చేయండి. మీరు మీ కాకుండా నేను ఎవరితో సీఎండి గారితో మాట్లాడన్నా మరి. చూడండి, ఈ మొత్తం ఏరియా ఇది. ఇప్పుడు నేను వార్డ్ 2లా చాలా దగ్గర ఈ మంచి కేబుల్స్ కూడా అవసరం. మీకు ఎవరు సీఎండి గారు ఇప్పుడు ఈయన అవసరం సార్. శాంక్షన్ అయిపోయింది. ఇప్పుడు ఏం పెండింగ్ మరి? చూడండి, తొందరగా అవుతుంది, ఎంత తొందరగా అవుతుంది. మేడం, 105 గల్లీ కాకుండా ఇక్కడ కూడా ఇష్యూ ఉంది కదా. ఈ మస్జిద్ వెనకాల, ఈ బషీర్ కేఫ్ వెనకాల అందరూ ప్రాబ్లమే ఉంది. మళ్ళీ ఇలాగే మస్జిద్ వెనకాల కూడా ఉంది. మళ్ళీ అక్కడ కూడా ఉంది, శివాలయం టెంపుల్ దగ్గర కూడా ఉంది ఇష్యూ. మా జలంధర్ స్వామి చెప్తుంటే నాతోటి ఉండి అన్ని చూసి ఆయన మీతో షేర్ చేస్తాను. జలంధర్ స్వామి.